Welcome to A9 TV. Bapatla జిల్లా కారంచేడులో 6 మంది నా రక్త సంబంధీకుల రొమ్ములు కోశారని, ఈ కేసులో ఒకరికన్నా శిక్షలు పడ్డదా అని సీనియర్ కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ చింతామోహన్ అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని మీడియా కెమెరామెన్ అసోసియేషన్ హాల్లో మాజీ ఎంపీ చింతామోహన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ నాయకుడు వీరయ్య చౌదరి హత్యపై తీసుకున్న శ్రద్ధ నా రక్త సంబంధీకులు కారంచేడులో చనిపోతే ఎందుకు తీసుకోలేదని అన్నారు. రాజ్యాధికారం వైపు దళితుల అడుగులు పడ్డది వీళ్లను కైమా చేయాలని అనుకున్నారు. అందులో భాగంగానే వర్గీకరణ ఆర్డినెన్స్ తెచ్చారు. ప్రభుత్వం తెచ్చిన ఆర్డినెన్స్ వర్గీకరణ కాదని అది వక్రీకరణ అని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు విజయేంద్ర పాల్గొన్నారు.
అయ్యారు. దాదాపు 6 మందిని మరి రొమ్ములు పట్టుకొని కోశారు. అవునా కాదా? 6గురు చనిపోయారు. మరి చనిపోతే ఒక్కరికన్నా శిక్ష పడ్డదే? ఒక్కరికన్నా శిక్ష పడ్డదే? ఏందిది? ఎవరు దీని వెనకాల? నిన్న మొన్న ఎవరో ఒక ఆయన చనిపోయాడు, నా నాయుడు గారు పేరు ఏదో పేరు, ఆయన పేరు. మా మిత్రుడు కూడా, తిరుపతి మిత్రుడు కూడా ఇక్కడికి వచ్చి ఆయన పలకరించిపోయినాడు, చచ్చిపోయిన తెల్లారే. ఏదో పేరు నాయుడు గారు, ఆయన పేరు చౌదరి, వీరయ్య చౌదరి. మరి వీరయ్య చౌదరి ఆయన పైన తీసుకున్నటువంటి శ్రద్ధ కారంచేడులో చనిపోయినటువంటి నా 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 రక్త సంబంధికుల పైన తీసుకోలేదు. మరి వర్గీకరణ అక్కడి నుంచే మొదలైంది. మరి ఎందుకు వర్గీకరణ మొదలైంది? దళితులు రాజ్యాధికారం వైపు ఆలోచన మొదలుపెట్టారు. పడ్డది కళ్ళల్లో వీళ్ళని ఎట్లాగైనా కూడా విభజించి పాలించాలి, వీలైతే కైమా చేయాలనుకున్నారు. కైమా చేసేదాన్ని తయారు చేశారు. మరి వర్గీకరణలో వాళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అసెంబ్లీలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు నేను కూడా విన్నాను, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని. సామాజిక న్యాయం అంటే నర్సులకు ఉద్యోగాలు ఇవ్వడం కాదు, నర్సు పోస్టులు కాదు. మరి వర్గీకరణ కావాల్సి ఉంది. పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల్లో కాదు వర్గీకరణ కావాల్సి ఉంది. మరి వర్గీకరణ కావాల్సింది స్కూల్ టీచర్ల ఉద్యోగాల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టుల్లో.
కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది ఎస్సీలకు 25%, ఎస్సీ ఎస్టీలకు 25% ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమి ఇస్తున్నారు? ఎందుకు వర్గీకరణ? ఇక్కడ తీసుకురా వర్గీకరణ. వర్గీకరణ కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టుల్లో, వర్గీకరణ కావాల్సింది మైన్స్లో. మరి చీమకుర్తిలో ఉంది, దాదాపు 100 మైన్లకు ఇచ్చారు లీజులు. ఒక్క ఎస్సీ అన్న ఉండాడా? ఒక్క ఎస్సీ అన్న ఉండాడా? ఒక్క ఓబీసీ అన్న ఉన్నాడా? ఒక్క ఎస్టీ అన్న ఉన్నాడా? ఈడ కావాలా వర్గీకరణ? వర్గీకరణ కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టులు, మైన్లు. మొన్న నేను వెళ్ళాను 4 రోజుల నాడు మైన్స్ ఆఫీస్కి వెళ్ళాను. అబ్బో అబ్బో వాళ్ళని అడిగాను, అయ్యా రాష్ట్రంలో ఎన్ని మైన్స్ ఉన్నాయంటే వేలాది మైన్స్ ఉన్నాయని చెప్పారు. చిత్తూరులో బంగారు గనులు ఉన్నాయి, చీమకుర్తిలో గ్రానైట్ ఉన్నాయి, గ్యాలాక్సీ అంట దాని పేరు, గ్యాలాక్సీ ఏదో మరి అక్కడ ఉన్నాయి. ఎవరికన్నా ఒక ఎస్సీకి ఇచ్చారా అంటే బె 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 అంటున్నారు. ఒక్కరికన్నా ఇచ్చారా? ఎడివయ్యా. మరి బ్యాంకులు ఎస్సీలు ఎస్టీలు 25% భారతదేశంలో ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే లోన్లు ఎంత శాతం? 1% లోపు ఇస్తున్నారు. 1% లోపు. 25% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి లోన్లు, ఒక్క ఉన్నటువంటి ఓబీసీలకు బ్యాంకుల్లో లోన్లు ఇచ్చేది 2%, 2% మరి ఇక్కడ కావాలి వర్గీకరణ, ఇది ఇక్కడ కావాలి వికసిత భారత్. ఓ ప్రధానమంత్రి గారు లోన్లన్నీ ఎత్తుకొని పోయి గుజరాత్ లో ఉండే మార్వాడీలకు ఇచ్చుకుంటున్నావు. 1% ఉన్నటువంటి మార్వాడీలకు మరి 50% బ్యాంకు లోన్లు ఇస్తున్నావు, వాళ్ళు ఎగ్గొడుతున్నారు. ఏ ఊరు కట్టారు డబ్బు? మన 45,000 కోట్ల రూపాయలు ఒక ఆయన అప్పు తీసుకున్నాడు, 450 కోట్లు ఇచ్చాడు, మాఫీ చేశావు. మరి మార్వాడీలకేనా బ్యాంకు లోన్లు? ఈడ కావాలయ్యా వర్గీకరణ. ఈడ బ్యాంకుల్లో లేదు వర్గీకరణ, స్కూల్ టీచర్లు వీటిల్లోన వర్గీకరణ. దీన్ని నేను చూద్దాం, కానీ మాకు ఓపిక ఉంది. మా చెవులో పువ్వు పెట్టినంత మాత్రాన మీరు సాధించబోయేది సున్నా అని తెలియజేస్తూ, దేశంలో ఆర్థిక అసమానతలు, భూస్వామి భూస్వామి అయిపోతున్నాడు. నేను 30 సంవత్సరాల నాడు ఒంగోలుకు వచ్చాను. ఒంగోలుకు వచ్చినప్పుడు 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నవాళ్ళు బిలియనీర్లు అయిపోయి ఉన్నారు. ఇప్పుడు 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నవాళ్ళు బిలియనీర్లు అయిపోయినారు. మరి దళిత బాలుళ్ళు బాలికలు వాళ్ళ పరిస్థితి లేనిది. ఆకాశం భూమికి ఉన్నటువంటి వ్యత్యాసం వస్తుంది. కార్పొరేట్లే దేశాన్ని పరిపాలిస్తున్నారు. మరి అమెరికాలో వాడు ఎలాన్ మస్క్ శాసిస్తున్నాడు అమెరికాని, ప్రపంచాన్ని. ఆ విధంగానే ఇక్కడ కూడా భారతదేశంలో కూడా కార్పొరేట్సే శాసిస్తున్నారు. కార్పొరేట్లకే ఇస్తున్నారు భూములు. టాటాకు వందల ఎకరాలు ఇస్తున్నారు. ఒక్క జర్నలిస్టుల కన్నా ఇచ్చారా మనస్ఫూర్తిగా ఒక్క 5 సెంట్లు భూమి అని నేను అడుగుతున్నాను. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో పరిస్థితులు చిన్న భిన్నంగా ఉన్నాయి. వికసిత భారత్ కాదు, విసిగిపోయిన భారత్గా మిగిలిపోతా ఉంది. వర్గీకరణ వక్రీకరణగా పోతా ఉంది. అది వర్గీకరణ కాదు. వీళ్ళు ఉన్నటువంటి వీళ్ళ గ్రామాల్లో తగాదాలు పెట్టేశారు. ఎప్పుడు కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఒకరిని చూసి ఒకరు బాధపడుతున్నారు. ఎప్పుడు తన్నుకుంటారో తెలియదు. ఇది సాధిస్తున్నటువంటి ఘన విజయాలను తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, ఇంతకీ మీరు ఏ పార్టీలో ఉన్నారు?
నేనా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్.
ఇప్పుడు వచ్చినా కూడా, ఒంగోలు వచ్చినా కూడా బయట ప్రెస్ మీట్లు పెడుతున్నారు తప్పిస్తే ఆఫీసు మొహం చూసినట్టు నేను ఎప్పుడు చూడలేదు.
అయ్యా, భారతదేశం విశాలమైన
Audio Jungle. Audio Jungle.